హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాదాపుగా రెండు సంవత్సరాల కాలం అవుతుంది. ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా వికలాంగుల పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ మంజూరు చేయలేదు. కేవలం ఆ పింఛన్ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయలు మేము పెంచడం జరిగింది, వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెంచడం జరిగిందని చెప్పేసి చెబుతూ ఆ పెంచిన పింఛన్లు అందజేయడంతోనే వీళ్ళు కాలయాపన చేస్తున్నారు తప్పితే కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పింఛను అవసరమైనటువంటి వికలాంగులు కానీ, వితంతువులు కానీ, లేకపోతే వృద్ధాప్యులు కానీ వీళ్ళకి కొత్తగా ఒక్కరికి కూడా పింఛను మంజూరు చేసిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. కేవలం ఆ కుటుంబంలో ఎవరైనా పింఛను తీసుకుంటూ భర్త చనిపోతే ఆ పింఛను మాత్రమే ఫార్వర్డ్ చేస్తున్నారు కానీ కొత్తగా ఒకరికి కూడా మంజూరు చేస్తున్న పరిస్థితి కనిపించట్లేదు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కొత్త పింఛన్లు మంజూరు చేస్తారో లేదో కూడా అన్న అనుమానం కలుగుతుంది ఈ పరిస్థితుల్లో. అయితే అధికారంలోకి ఎక్కేటప్పుడు ఈ పింఛను విధానం గురించి గొప్పగా చెప్పినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని గాలికి వదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే గత రెండు సంవత్సరాలు ఎలక్షన్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నారు, మేము అనర్హుల పింఛన్లు తీసేస్తాము, నకిలీ పింఛన్లు ఏరివేస్తామని చెప్పేసి గత రెండు సంవత్సరాలు దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నారు. కానీ నేటికి ఆ పింఛన్ తీసిన దాఖలాలు కనిపించట్లేదు. ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే అనర్హులు కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళు దర్జాగా ప్రభుత్వం అందిస్తున్న నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటూ జీవనం గడుపుతుంటే నిజమైన పింఛన్కు అర్హత ఉండి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి పేదలు ఈ యొక్క పింఛను కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న పరిస్థితి ఈ రోజునుంది. మీకు చేతనైతే, మీకు నిజంగా దమ్ముంటే ఈ యొక్క నకిలీ పింఛన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఉన్నాయి, వాటిని తీసి వేయండి, ఏరి వేయండి. ఏ ఒక్క నకిలీ పింఛన్దారుడు కూడా రోడ్డు ఎక్కేసిన ఆ పింఛన్ తీసేశారేంటి అని అడగడు. కానీ వాళ్ళకి తీసేసే దమ్ము మీకు లేదు. ఎందుకు లేదు అంటే వాళ్ళకి రాజకీయ అండదండలు ఉన్నాయి, కులం కార్డు, సామాజిక కులం కార్డు అండదండలు ఉన్నాయి, ఇంకా అధికారులకి డబ్బులు పెట్టుకునే సత్తా ఉంది. కాబట్టి ఈ మూడు అవకాశంగా చూసుకునే వాళ్ళు నకిలీ పింఛన్దారులు యథేచ్ఛగా స్వేచ్ఛగా పింఛను పొందుతూ ఉంటే పేదవాళ్ళు అన్ని అర్హతలుండి ఆ పింఛను పొందటానికి అల్లాడిపోతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో పింఛన్దారులు పడుతున్నటువంటి వ్యధలు. నేను చూశాను, నా కళ్ళారా చూశాను ఇద్దరు వ్యక్తులు. ఒక వ్యక్తి భార్య చనిపోయింది, పది లక్షల దాకా అప్పు ఉంటే నివాసం ఉంటున్న ఇంటిని అమ్మేశాడు, అతనికి పెరాలసిస్ వచ్చింది. కేవలం ఒక్క వ్యక్తి జీవనం సాగిస్తున్నాడు. ఇంటి ఇల్లు కూడా లేకుండా, భార్య లేకుండా పెరాలసిస్ వచ్చి ఏ పని చేసుకోలేని పరిస్థితిలో జీవనం సాగిస్తున్నాడు. అతనికి పింఛన్ అవసరం, కానీ అతనికి పింఛను ఇచ్చే పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం లేదు. అలానే ముగ్గురు ఆడబిడ్డలు పెట్టుకుని ఒక మహిళ దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే భర్తను కోల్పోయి ఎటువంటి జీవనాధారం ఆస్తి లేకుండా ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ముగ్గురు ఆడబిడ్డలను పెట్టుకుని ఒక మహిళ వితంతువుగా జీవిస్తుంది.
తనకి పింఛను కొత్తగా మంజూరు చేసే అవకాశం లేదు. అప్లై చేయడానికి అసలు కొత్త పింఛన్లు తీసుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఎంతకాలం ఇలా ఎదురు చూడాలి? నిజమైన అర్హులు ఎంతకాలం ఎదురు చూడాలి? నేను ఒకటే ప్రశ్నిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని, నిజంగా అర్హత ఉన్న వాళ్ళు ఈ రోజు పింఛను తీసుకోలేకపోతున్నారు. డబ్బు, అధికారం, రాజకీయ అండ ఉన్న వ్యక్తులు ఈ రోజున నకిలీ పింఛన్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. మీకు దమ్ముంటే వాళ్ళని తీసేయండి. వాళ్ళని తీసేసే సత్తా మీకు లేనప్పుడు న్యాయస్థానాలు చెప్తున్నాయి, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని. ఎన్ని కోట్లు ప్రజాధనం నకిలీ పింఛన్ ద్వారా వెళ్ళినా సరే నిజమైన అర్హులకు మాత్రం ఖచ్చితంగా పింఛన్లు మంజూరు చేయాలని చెప్పేసి తొందరలో వీలైనంత తొందరలో ఒకటి రెండు నెలల్లోనే ఈ యొక్క పింఛన్ అప్లికేషన్ పెట్టుకునే విధానాన్ని తీసుకొని వచ్చేసి నిజమైన అర్హులకి ఈ పింఛన్ విధానాన్ని అందించాలని, వాళ్ళ కుటుంబాల యొక్క జీవన విధానానికి తోడ్పాటును అందించాలని కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని కూటమి ప్రభుత్వ పెద్దల వరకు చేరే విధంగా షేర్ చేయాలని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.